Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
Rubber tubes ఉన్నాయి, రబ్బర్ ట్యూబ్స్ టైర్.
SLBC సొరంగంలో ఏం జరుగుతుంది? ఆ 8 మంది సురక్షితమేనా? వాళ్ళు బయటికి వస్తారా? లేక ఇది ఒక పెద్ద ముగింపు కాబోతుందా? విషాదకరమైన ముగింపు కాబోతుందా? అసలు ఎస్ఎల్బిసిలో ఏం జరుగుతుంది? ఆశలన్నీ సమాధి కావాల్సిందేనా? ఆ కుటుంబాలు రోదనలతో మునిగి తేలాల్సిందేనా? అసలు ఎస్ఎల్బిసిలో ఏం జరుగుతుంది? SLBC టన్నెల్లో ఆ టన్నెల్ కూలిపోవడంతో 8 మంది ఆ టన్నెల్లో కూరుకుపోయిన విషయం తెలిసిందే. 3 రోజులు గడిచాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వాళ్లను రక్షించే ప్రయత్నాలు చేస్తున్నాయి. సైన్యం రంగంలోకి దిగింది. రాష్ట్ర మంత్రులు గంటల తరబడి అక్కడే ఉంటూ సహాయక పనులు సమీక్షిస్తున్నారు. అయితే ఆ 8 మంది సజీవంగా వచ్చే అవకాశం ఉందా? లోపలికి వెళ్ళి సహాయక బృందాలు వాళ్ళ పేర్లు పెట్టి మరీ పిలుస్తున్నారు. కానీ ఎలాంటి అలికిడి లేదు, ఎలాంటి ప్రతిస్పందన లేదు, ఎవరూ సమాధానం చెప్పట్లేదు. అంటే లోపల ఆ 14వ కిలోమీటర్ దగ్గర ప్రమాదం జరిగిన ప్రాంతంలో వాళ్ళంతా సజీవంగా ఉన్నారా లేదా? సమాధానాలైతే ఒక్కటి కూడా రావట్లేదు, ఎవరూ స్పందించట్లేదు. సహాయక బృందాలు వాళ్ళ పేర్లు పెట్టి మరీ పిలుస్తున్నారు, కానీ రిప్లై రావట్లేదు.
13,500 में पंप स्टेशन कोई दिख रहा है सर? मनोज, मनोज, श्रीनिवास द्विवेदी।
సహాయక బృందాలు తమ పని తాము చేసుకుపోతున్నాయి. కేంద్రం నుంచి సైన్యం రంగంలోకి దిగింది. పెద్ద ఎత్తున అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి సొరంగంలోకి ప్రవేశించి ఆ 8 మందిని కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
అయితే మంత్రులు, అధికారులు అంతర్లీనంగా చెప్తున్న సమాచారం ప్రకారం ఈ సహాయక చర్యలు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంత మాత్రం కనిపించడం లేదు. 3 రోజులు గడిచాయి. ఆ 3 రోజుల్లో ఆ బురదలో కూరుకుపోయిన వాళ్ళు సజీవంగా ఉన్నారా లేదా స్పష్టత లేదు. రాష్ట్ర మంత్రి ఒకరు నిరాశజనకంగా మాట్లాడారు. సక్సెస్ అయ్యే అవకాశం లేదంటూ తేల్చేశారు. అధికారులు కూడా పెదవి విరుస్తున్నారు. కానీ తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు వారిని సజీవంగా బయటకు తీసుకొచ్చేందుకు. అత్యాధునిక టెక్నాలజీతో లోపలికి ప్రవేశించి ఏం చేయాలో అది చేస్తున్నారు. కానీ ఫలితం పెద్దగా కానరావటం లేదు. కనీసం ఆ 8 మంది ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఎలాంటి వార్త రావట్లేదు. బయట మాత్రం టెన్షన్, టెన్షన్, టెన్షన్. ఎప్పుడు సక్సెస్ అవుతుందోనంటూ అందరూ ఎదురు చూస్తున్నారు. నిజంగానే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి, ఈ rescue operation సక్సెస్ కావాలి. 2 రోజులు గడిస్తేనేమి, 3 రోజులు గడిస్తేనేమి, ఇలా చాలా సందర్భాల్లో వారం రోజుల పాటు కూడా సజీవంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా అదే జరగాలని ఆశిద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న rescue operation సక్సెస్ కావాలని, ఆ 8 మంది సజీవంగా బయటికి రావాలని ఆశిద్దాం.